హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక అందమైన అడవిలో ప్రకృతి అందాల మధ్య ఒక చిన్న అద్భుతమైన ఊరు ఉండేది. ఆ ఊరి మధ్యలో ఒక పెద్ద చెట్టు. ఆ చెట్టు చుట్టూ ఒక అరుగు ఉండేది. ఆ అరుగుపైనే ఎనభై ఏళ్ల ఒక ముసలమ్మ ఎప్పుడూ కూర్చునుండేది.
ఆ ముసలమ్మ దగ్గరికి ప్రతిరోజూ చిన్నపిల్లలు వచ్చి కథలు చెప్పించుకుంటూ ఉండేవారు.
సరే పిల్లలు, మీకు ఒక మంచి కథ చెబుతాను.
అనగనగా ఒక అందమైన రాజ్యంలో ఒక రాజుండేవాడు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులుండేవారు. ఆ ఏడుగురు కొడుకులు రాజుగారితో ఇలా అన్నారు: నాన్నగారు, నాన్నగారు, మేము నదికి చేపల వేటకు వెడతాము అన్నారు. అప్పుడు రాజుగారు సరే, వెళ్ళిరండి అని చెప్పాడు. అప్పుడు వారు నదికి వెళ్ళి ఏడు పెద్ద చేపలను వేటాడి తెచ్చారు. వారు ఆ ఏడు చేపలను ఎండలో ఎండబెట్టగా ఒక చేప మాత్రం ఎండలేదు. అప్పుడు రాజుగారు వచ్చి, చేపా చేపా, నువ్వు ఎందుకు ఎండలేదు అని అడిగాడు. నాకు గడ్డి అడ్డు వచ్చింది అని చెప్పింది. పచ్చగడ్డి పచ్చగడ్డి, నువ్వెందుకు అడ్డు వచ్చావు అని అడిగాడు. నన్ను ఆవు మేయలేదు అని చెప్పింది. ఆవు ఆవు, ఎందుకు మేయలేదు అని అడిగాడు. నన్ను పాలేరు ఇప్పలేదు చెప్పింది. పాలేరు పాలేరు, ఎందుకు ఆవు నిప్పలేదు అని అడిగాడు. అమ్మ నాకు అన్నం పెట్టలేదు అని చెప్పాడు. అమ్మా అమ్మా, పాలేరుకి ఎందుకన్నం పెట్టలేదు అని అడిగాడు. నాకు పిల్లోడి ఏడుస్తున్నాడు అని చెప్పింది. పిల్లోడా పిల్లోడా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. నన్ను చీమ కుట్టింది అని చెప్పాడు. చీమా చీమా, ఎందుకు కుట్టావు అని అడిగాడు. నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అని చెప్పింది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీ అందరికీ నచ్చినట్లయితే మరిన్నిటి ఇలాంటి వీడియోస్ కోసం ఒక రోజున యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.